కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలను అమలు చేయనందుకు నిరసనగా బీజేపీ నాయకులు గణపురం, భూపాలపల్లి మండలాల్లో బైక్ ర్యాలీ నిర్వహించారు. గణపురంలో ప్రారంభమైన ర్యాలీ చెల్పూర్ మీదుగా భూపాలపల్లి జిల్లాలో కొనసాగింది. ఈ ర్యాలీలో బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షులు ఏడునూతల నిషిధర్ రెడ్డి పాల్గొన్నారు. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజలు బుద్ధి చెప్తారన్నారు.
మా రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు, రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి సూచనల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ కాంగ్రెస్ ఇచ్చినటువంటి ఏవైతే 6 గ్యారంటీలు ఇస్తామని చెప్పి గతంలో రేవంత్ రెడ్డి గారు పిసిసి ప్రెసిడెంట్ ఉన్నప్పుడు గత ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. మరి వారు ఇచ్చినటువంటి హామీలు ఇప్పటి వరకు నెరవేరకపోవడంతో బీజేపీ పార్టీ పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా బైక్ ర్యాలీలు మరియు నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు. ఇందులో భాగంగా ఇవాళ ఘన్పూర్, భూపాలపల్లి రూరల్ మరియు అర్బన్ మండలాల్లో ఈ బైక్ ర్యాలీ కొనసాగుతుంది. మనందరికీ తెలిసిన విషయమే, ఏదైతే రేవంత్ రెడ్డి గారు 100 రోజులలో 6 గ్యారంటీలు ఇటు వృద్ధులకు కానివ్వండి, అటు విద్యార్థులకు కానివ్వండి, మహిళలకు కానివ్వండి, ఇచ్చినటువంటి హామీలు నెరవేరుస్తానని 100 రోజుల్లో నేను నెరవేరుస్తానని చెప్పారు. కాకపోతే ఇప్పటికి నెరవేర్చలేదు. సంవత్సరం కాలం కూడా గడుస్తున్నది. కాబట్టి మేము అడుగుతున్నది ఒకటే, మీరు ఇస్తా అన్నటువంటి 6 గ్యారంటీలు మరి ప్రజలకు ఎప్పుడు నెరవేరుస్తున్నారు మీరు? మాకు కావాల్సింది మీ దగ్గర నుండి సమాధానం. మీరు అనుకున్న టైంలో సకాలంలో అవి ప్రజలకు అందజేస్తారా, లేకుంటే ఎక్కడికక్కడ మా బీజేపీ పార్టీ మిమ్మల్ని ముట్టడిస్తుంది, ఎక్కడికక్కడి కట్టడి చేస్తుంది. ఉండబడ్డటువంటి మంత్రులు కానివ్వండి, ఎమ్మెల్యేలను కానివ్వండి, వాళ్ళను నియోజకవర్గాలలో తిరగకుండా చేస్తామని మేము బీజేపీ పార్టీన డిమాండ్ చేస్తున్నాం.
అనంతరం భాస్కర్ గడ్డలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల బాధితులు చేస్తున్న నిరసనకు బీజేపీ నాయకులు మద్దతు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు దొంగల రాజేందర్, బీజేపీ భూపాలపల్లి పట్టణాధ్యక్షులు సామల మధుసూదన్ రెడ్డి, గణపురం, భూపాలపల్లి బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భూపాల్పల్లిలోని భాస్కర్ గడ్డ డబుల్ బెడ్రూమ్ల దగ్గర ధర్నా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇక్కడ గత ప్రభుత్వం, గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఇక్కడ డబుల్ బెడ్రూమ్లను గతంలో ఉండబడినటువంటి మంత్రివర్యులు కేటీఆర్ గారు వచ్చి ఇక్కడ ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఇక్కడ మొత్తం 416 డబుల్ బెడ్రూమ్లు ఉంటే అందులో 392 డబుల్ బెడ్రూమ్లు కేటాయించడం జరిగింది. తర్వాత పట్టాలు కూడా ఇవ్వడం జరిగింది. ఎలక్షన్ కోడ్ రాగానే ఆ ఎలక్షన్ కోడ్లో డబుల్ బెడ్రూమ్ల పట్టాలు ఇవ్వకూడదు, అది కోడ్ కిందికి వస్తుంది కాబట్టి నిలిపివేయడం జరిగింది. మరి గతంలో ప్రభుత్వ అధికారులు కానివ్వండి, గతంలో ఉండబడినటువంటి మంత్రివర్యులు కానివ్వండి, అవన్నీ ఒక నిబద్ధత ప్రకారం కేటాయించడం జరిగింది. మరి ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరి ఈ డబుల్ బెడ్రూమ్లు ఈ భాస్కర్ గడ్డలో ఎందుకు నిలిపివేయడం జరిగింది? మరి కేటాయించిన ఎవరైతే డబుల్ బెడ్రూమ్ల అర్హత కలిగినటువంటి లబ్ధిదారులు ఉన్నారో మరి వారికి ఎందుకు కేటాయించట్లేదు అని మేము అడుగుతున్నాం. మరి ఇక్కడ ఉండబడినటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు మరి వారు ఎందుకు చొరవ తీసుకోవడం లేదు? అలాగే కలెక్టర్ గారు కానివ్వండి, ఉన్నతాధికారులు కానివ్వండి, ఎవరైనా కూడా ఇక్కడికి వచ్చి మరి పరిశీలించి అందులో ఏమన్నా అవకతవకలు జరిగేది ఉంటే, నిజంగానే అవకతవకలు జరిగేది ఉంటే అవి మీరు సరిదిద్దండి. అవి మళ్ళొక్కసారి మీరు వాళ్ళందరినీ పిలిపించి మరి ఇంతకుముందు గతంలో ఎక్కడన్నా సిటీలో ఇండ్లున్నా కూడా ఇక్కడ కేటాయించడం జరిగిందా, లేదు నిజంగానే వీళ్ళు లబ్ధిదారులా అనేది మీరు మళ్ళొకసారి వెరిఫికేషన్ చేసి వారికి వెంటనే డబుల్ బెడ్రూమ్లు కేటాయించాలా, ఇండ్ల పట్టాలు ఇయ్యాలా అని మేము బీజేపీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. వారికి గనుక ఎవరైతే అసలు సిసలు లబ్ధిదారులకు గనుక మీరు కేటాయించకపోతే మేము దీన్ని చాలా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని మేము డిమాండ్ చేస్తున్నాం.